Pawan Kalyan గారి OG అనే పేరు వింటూనే అందరికీ గూస్ బంప్స్ వస్తున్నాయి అభిమానులకి. అలాంటిది ఈ సినిమా నుంచి ఒక లీక్ వచ్చింది. సినిమాలో గ్యాంగ్స్టర్ అని అందరికీ తెలుసు పవన్ కళ్యాణ్ గారు. కానీ కథలో ఒక చిన్న పార్ట్ లీక్ అయింది. అదేంటంటే గ్యాంగ్స్టర్ ఎవరిని ప్రేమిస్తాడు? ఆ heroine doctor character, some doctor character. ఈ అమ్మాయి ప్రేమలో పడిన పవన్ కళ్యాణ్ ఈ గ్యాంగ్స్టర్ ఎలా కూల్ హీరోగా మారుతాడు? ఈ డాక్టర్ని ప్రేమించిన గ్యాంగ్స్టరు కూల్గా మారడానికి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాడు? పోలీసులతో ఎలా ఫైట్ చేస్తాడు? గ్యాంగ్స్టర్గా ఉంటూ ఎలా న్యాయ పోరాటం చేస్తాడు? ఈ న్యాయ పోరాటంలో భాగంగా పొలిటీషియన్తో, ఒరిజినల్ రౌడీస్తో, అంటే పెద్ద పెద్ద మాఫియా ఉంటుంది కదా, వీళ్ళందరినీ ఏరి పారేస్తూ ఉంటాడు. ఇలా ఏరి పారేస్తూ ఒక మాఫియా డాన్, ఒక గ్యాంగ్స్టర్ రేంజ్లో ఉన్న వ్యక్తి ఒక ఒక డాక్టర్ని ప్రేమిస్తాడు అన్నమాట. ఈ డాక్టర్ ప్రేమలో పడిన గ్యాంగ్స్టర్ పవన్ కళ్యాణ్ ఆ డాక్టర్ కోసం ఈ గ్యాంగ్స్టర్ ఉద్యోగాన్ని, ఈ పనులన్నీ మానేసి సాధారణ వ్యక్తిలాగా జీవితం గడుపుతాడు. ఇది లీక్ అయింది. ఇంకా ఎన్ని లీక్ చేస్తారో ఏమో. సినిమా రిలీజ్కి ముందే ఇంత.